Hi friends, welcome to my channel. నేను మిస్ శివాను. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా మిస్సెస్కి కొద్దిగా బ్లడ్ తక్కువ ఉంటే బ్లడ్ పరీక్ష చేయడానికి ల్యాబ్కి అయితే పోయినాం. ఇది నా క్లోజ్ ఫ్రెండ్, అంటే ఫ్రెండ్ కాదు, నాకు చిన్న వయసు, బాగా తెలిసిన వ్యక్తి దగ్గరికి అయితే తీసుకొని పోయినాము. ఇంతకుముందు నేను పోయినప్పటికీ ఎక్వేరియం ఫిషెస్ అయితే లేవు అక్కడ. ఇది ఈ మధ్యకాలంలో పెట్టినట్టున్నాడు ఫ్రెండ్స్. సో ఎక్వేరియం అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉంది. మా పాపకు కూడా బాగా నచ్చింది. ఇలాంటిది పెట్టడం అయితే జరుగుతుంది, పెట్టాలనుకుంటున్నాము ఫ్రెండ్స్. అలాగే అటు నుంచి అటు మా అత్తగారి ఊరికి అయితే పోవడం జరిగింది. అక్కడ జొన్న పంట కోత అయితే కోయడం జరిగింది. అది గవర్నమెంటే క్వింటాల్ క్వింటాల్గా గవర్నమెంట్ కొనాలని వెయిట్ వేసుకొని గవర్నమెంట్ అయితే కొన్నది. దాని నిమిత్తం అయితే మేము ఆ పొలం దగ్గరికి అయితే పోయినాము. ఇది మా అత్తగారి పొలము. ఇదంతా వచ్చేసి 150 పంట కూడా చాలా ఎక్సలెంట్గా పండింది, బాగా అవుటన్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఈ జొన్నలు ఇప్పుడు ఫేమస్గా అయిపోయింది. ఎవరు చూసినా కూడా ఈవినింగ్ టైము గోధుమ రొట్టె కాడికి జొన్న రొట్టె ఎక్కువగా తినడం అయితే
సర్దుకున్నావా? రావచ్చు, ఉంది. వేసుకో. వాళ్ళన్నీ తోలిండ్రా? కంకులన్నీ తోలిండ్రా వాళ్ళ? తూకం వేసుకున్నాక అయిపోయి మనకేం సంబంధమా?
సంచులు ఇవన్నీ బాలయ్య.
ఎలా కాడ ఉంది.
డబ్బులు.
ఏది 10 అన్నా కాదా?
నువ్వేచ్చి 10 5-5 సార్లు ఆడికి.
ఏడైంది 10 గంటలు అయితే అనుకుంటుమా?
ఏమో పచ్చగా ఉంది అంతా.
ఉరులు లేవు కర్రలు వచ్చినా ఏదో ఉరులు లేవు కర్రలు ఇట్లా పట్టుకో.
చాలు చాలు, బాగానే ఉండాలి గట్టిగా.
భలే పడిందిలే, భలే పడింది బాగా. లేదు వెనకాల ఉరులు లేదు, వచ్చి కింద రాలి
అంతా పచ్చగా ఉంది ఇదే. గొర్రెలు ఏం తోలనట్టుండ్రలా?
వచ్చి ఉంటే కింద రాలి.
పడది వాళ్ళు తీసేసిండ్రా గుడిసా?
1 2 3 4 5 6 7.
ఏడేలే నేను.
ఏ ఆపకి
అయ్యో 50 కేజీలు 50 కేజీలు 100 ఒక కింట 7 కింటాలు.
మేలు నువ్వేంది వద్దంటివే?
వద్దే వద్దు టాటా వద్దే
బాగా మళ్ళా ట్రాక్టర్ కావాలంటాను మాతో.
అనిందా? రాలేదు ఆ పని అని చెప్పకూడదా? ఆ టాటకి 500 ఇచ్చి నాకు రాదు.
వీళ్ళకి 500.
ఇల్లు మూట 15 రూపాయలకి మరి 15 మా మూటకు తిరగ వేస్తున్నారు. ఆడికి 14 14 పదులు 45 140.
ఎందుకు పో ఇప్పుడు వాళ్ళ కాడికి పోయి ఒక 500 ఇచ్చాము ఆ డ్రైవర్కు, ఇక్కడ దాకా వచ్చి వాళ్ళే మోసుకోమని పోయి ఎందుకు మళ్ళీ ఆ ట్రాక్టర్కైనా అదే నువ్వు పోయి చెప్పుకో వచ్చారు వాళ్ళు.
పోయి వాళ్ళు వాళ్ళు వస్తామని నేను పోయి వాళ్ళు వస్తా బండి తీసుకొని వస్తానమ్మా. మీరు మాట్లాడిందా?
వాళ్ళేం ట్రాక్టర్ తెచ్చుకోపో అని అన్నాడు.
డాక్టర్ లేదు ఏం చెప్పకూడదా?
చెప్పినా
లేవు.
వాడికి లేవు.
ఏమేమంటుందంటే వాళ్ళతో వస్తుంది కాలేమా వాళ్ళు ఎత్తుకుంటారు వదిలిపెట్టారు. ట్రాక్టర్ ఎవరు వస్తారు 500. అనగానే వాళ్ళు తిరిగి వస్తున్నారు.
మోసుకున్నామని
రామరా
ఏ చేస్తాను ఏ సగం పోయి చేలమ్మా
ఆమె తొక్కిందిలే
పట్టుకో.
తిరుగుతాను. ఓయమ్మా ఏం కానొస్తాను.
బాగా క్వాలిటీ బాగున్నాయి ఇప్పుడు
బాగా గట్టిగా పండినాయి.
గట్టిగా బండిని దుక్కు బాల పెద్దగా, అందుకు లేకపోతే దుక్కు 20.
jonnalu, తెల్ల jonnalu కదా ఇవి.
అవును.
తెల్లదనం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను సక్సెస్ఫుల్గా నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you.